ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో శ్రావణమాసం అంటే చాలా ప్రత్యేకమైనది. శ్రావణమాసంలో వచ్చే మంగళవారానికి చాలా విశిష్టత ఉంది. ఈ శ్రావణమాసంలో నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. అయితే ఇక కొద్ది రోజుల్లోనే శ్రావణమాసం ముగుస్తుంది. ఆగస్ట్ ఇరవై ఏడో తేదీన మంగళవారం నాడు చివరి శ్రావణ మంగళవారం, అంటే రేపే చివరి మంగళవారం. శ్రావణమాసంలో వచ్చే మంగళవారం రోజున గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవి స్వరూపం. అయితే ఈ శ్రావణమాసంలో పార్వతీదేవి అలాగే లక్ష్మీదేవి తన మెట్టినిల్లైన వైకుంఠం నుండి భూమిపైకి వచ్చి మనం చేసే పూజలను వీక్షిస్తూ భక్తులపై వరాల జల్లులు కురిపిస్తూ ఉంటారు. మీ శ్రావణమాసం అయిపోగానే తిరిగి పార్వతీదేవి కైలాసానికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణు దగ్గరకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ దేవతలిద్దరినీ మనం సంతోషపెట్టి సాగనంపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటుంది. అయితే ఈ చివరి శ్రావణ మంగళవారం రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పూజ చేసుకుని దేవతలను సంతోషపెట్టాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో అలాంటి వారు ఈ చివరి శ్రావణ మంగళవారం రోజున ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. అప్పుడే ఈ శ్రావణ మాసంలో మీరు చేసిన పూజలకు సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ మంగళవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుంటే మహిళలకు ఐదవతనం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ చివరి శ్రావణ మంగళవారం పూజ చేసేవాళ్లు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను తలుచుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ రోజున ముఖ్యంగా గౌరీదేవిని పూజించాలి. కాబట్టి గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ ఒక చిన్న పసుపు ముద్దలాగా గౌరీదేవిని తయారు చేసుకోవాలి. రెండు తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు దీపం వెలిగించి తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పూజలో నైవేద్యంగా అరటిపండ్లు తప్పకుండా ఉండాలి. లేదా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారికి ధూపం వేసి మీ కుటుంబానికి మంచి జరగాలని, ఎలాంటి కష్టాలు లేకుండా చూడమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేయండి.
చివరగా ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవాళ్లు గన్నేరు పూలతో గౌరీదేవిని పూజిస్తే వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. అదే గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ చివరి మంగళవారం రోజున రాహుకాలంలో అంటే మధ్యాహ్నం మూడు నుండి నాలుగున్నర వరకు దుర్గాదేవి భూమిపై దర్శనం ఇస్తుందట. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరూ దుర్గా స్తోత్రాలు పారాయణం చేస్తే దుర్గాదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. నిలబడి ఇంట్లో పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను జల్లుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. శ్రావణ మంగళవారం నాడు ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే పాలతో చేసిన స్వీట్లను కూడా అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే ఈ రోజున కుంకుమను కొనకూడదు. ఈ రోజున కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. ఎవరైనా అప్పుల భారంలో ఇబ్బంది పడుతున్నా, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నా ఈ మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠిస్తే మీ ఆర్థిక సమస్యలు అన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. కానీ ఈ మంగళవారం రోజున మీరు తీసుకున్న అప్పును ఎంతో కొంత తీరిస్తే మీరు జీవితంలో అప్పు చేయాల్సి ఉండదు. తొందర్లోనే మీరు తీసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఈ శ్రావణ మంగళవారం రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. ఈ రోజున ముఖ్యంగా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ రోజున పూజ చేసేవాళ్లు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోవాలి. ఈ శ్రావణ మంగళవారం నాడు మీ బ్యాంకు అకౌంట్లో ఎంతో కొంత డబ్బులు వేసుకుంటే చాలా మంచిది. ఇలా వేయడం వల్ల డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మంగళవారం రోజున హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేయకూడదు. మంగళవారం గోర్లు కత్తిరించడం కూడా నిషేధం. మన హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. తన భర్త నిండు నూరేళ్లు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖసంతోషాలతో ఉండాలని ప్రతి ఇల్లాలు కోరుకుంటుంది. కాబట్టి ఈ శ్రావణ మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకుని పెట్టి, ఈ తమలపాకు మీద రెండు యాలకులు, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ చివరి శ్రావణ మంగళవారం రోజున ఒక గిన్నెలో కళ్ళుప్పును పోసి మీ పూజ గదిలో పెట్టండి.
ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుందట. తర్వాత రోజున అనగా బుధవారం నాడు పూజ గదిలో ఉన్న ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. అలాగే ఈ రోజున ఒక చిన్న కాగితంలో కళ్ళుప్పును కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మంగళవారం నాడు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.